ఈ వీడియో పార్ట్ టూ అండి. దయచేసి టోటల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. బాబోయ్, ఎంత అద్భుతమైన టెంపుల్కి వచ్చాం భక్తుల, రండి దర్శనం చేసుకున్నాం. ఏడు వందల సంవత్సరాల కింద ఈ టెంపుల్లో ఆ తల్లి భద్రకాళి తల్లి వీరభద్ర స్వామి ఇక్కడ వెలిసిండ్రంట. చాలా అద్భుతాలు జరుగుతాయట. దయచేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు లాస్ట్ వరకు చూడమంటున్నంటే అయ్యగారు ప్రతి ఒక్కరు చెప్తాడు, ఎలా రావాలి, అడ్రస్, ఏ ఊరు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ తల్లిని దర్శనం చేసుకుంటే ఆ తండ్రిని దర్శనం చేసుకుంటే అన్ని ప్రతి ఒక్కటి చెప్తాడు. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకొక నాకు ఒక విచిత్రం జరిగింది. పోయినాక అక్కడ బియ్యం పోసిపోతే ఆంజనేయ స్వామి వచ్చి ఆ బియ్యం తింటంటే చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు. దయచేసి మీరు కూడా దర్శనం చేసుకొని చూడండి. చూశారు కదా, అప్పుడే బియ్యం పోసి వెళ్తే హనుమంతుడు వచ్చేసి బియ్యం తింటున్నాడంటే నిజంగా అన్నం తిన్నట్టే కదా ఆ తల్లి దగ్గర. అద్భుతం, అక్కడ ప్రతి ఒక్కటి అద్భుతం. దయచేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయ్యగారు చెప్పేది ప్రతిదీ వినండి. అడ్రస్ తీసుకొని చక్కగా మీరు ఆ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. ఈ విశిష్టత గురించి కూడా చెప్తాడు. ఈ శ్రీచక్రాలు కుంకుమార్చనలు చేసుకుంటారు దీని మీద కూర్చొని అందరూ. చాలా అద్భుతాలు జరుగుతాయండి. దీని గురించి కూడా మీకు అన్ని ప్రతి ఒక్కరు చెప్తాడు అయ్యగారు. దయచేసి వీడియో అయితే స్కిప్ చేయకండి. మీకు అందరికీ నచ్చితేనే లాస్ట్లో అక్కడ మీరు కామెంట్ చేయండి మాతా అని, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మంది తెలుసుకుంటారు, వస్తారు. ఖచ్చితంగా మీకు ఆ పుణ్యం కూడా దక్కుతుంది. లాస్ట్ వరకు చూడండి.
ఓం రుద్రం రౌద్రావతారం భూతవాహనయనం చోద్వదేశం సుధాంశం వ్యోమాంగం భీమరూపం గినిగినీరవసజ్వాలమాలావృతాంగం భూత ప్రేతాదినాద కరకమల మహాయుగే ఖడ్గపాత్రే వహంతం వందే లోకైకవీరం త్రిభువనామృతం శ్యామలం వీరభద్రం. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం వీరన్నగూడెం కొత్తపల్లి గ్రామంలో వెలిసినది. ఈ దేవాలయానికి ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఇక్కడ భద్రకాళి సమేత వీరభద్ర స్వామికి దేవాలయంలో ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటలకు పిండి తీర్థం కార్యక్రమం ఉంటుంది. మరియు అభిషేక కార్యక్రమాలు, ప్రస్తాయాలు, అగ్నిగుండాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఉమామహేశ్వర వ్రతాలు, మన నిత్య కళ్యాణోత్సవము, భద్రకాళి అమ్మవారి ఆలయం వద్ద కుంకుమార్చనలు, ఓడిబియ్యాలు మరియు మొదలగు పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ తెలంగాణ జిల్లాల నుంచి కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా భక్తులు అత్యధికంగా వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ప్రతి నెలలో కూడా పౌర్ణమి రోజు చండీయాగము, అమావాస్య రోజు రుద్రహోమము జరుగుతూ ఉంటుంది. మరియు ప్రతిరోజు కూడా భక్తులకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా భద్రకాళి అమ్మవారి ఆలయం వద్ద తొమ్మిది శ్రీచక్రాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ కుంకుమార్చనలు చేసినట్టయితే భక్తులందరూ కూడా ఆ సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాలతో సంతోషంగా ఉంటారు. కావున భక్తులందరూ కూడా శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించుకొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. ఓం
ఇక్కడికి హైదరాబాద్ నుండి కానీ
ఆ, శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయం హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
వరంగల్
ఇక్కడ ఆ, వరంగల్ నుంచి కూడా ఇక్కడ సుమారు ఆ, నూట యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ బస్సు సౌకర్యాలు కూడా ఉంటాయి. భక్తులు నివ- రాత్రి నిద్రించడానికి కూడా సత్రాలు ఉన్నాయి. ఆ, మరియు ప- ఇక్కడ గుండం మీద ఉంది, భక్తులు స్నానం చేసుకోవచ్చు.
కళ్యాణాలు అయితే ఇక్కడ
ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఆ, అందరూ కూడా భక్తులు మొక్కుబడులు కూడా చాలా నెరవేరుస్తూ ఉంటారు ఇక్కడ.
ఉండొచ్చు కదా, ఇక్కడ సౌకర్యం ఉందిగా ఉండడానికి.
ఉంది, ఉంది, ఉంది. సౌకర్యం ఉంది. ఆ, చేయండి.